Hello everyone, welcome back to our channel. ఈరోజు మనకు మరొక ఆర్డర్ అయితే వచ్చేసిందండి. మురుకులు చేయమని మనకైతే ఆర్డర్ అయితే ఇచ్చారు. మీకు కూడా ఇలాగ మురుకులు కానీ, కజ్జికాయలు కానీ, అత్రాసలు కానీ ఇలాగ పిండి వంటలు కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి ఆర్డర్ని అయితే ఇవ్వండి. చూడండి ఎంత కలర్ఫుల్గా గుల్ల గుల్లగా చాలా రుచిగా ఉంటాయండి. వీటిని మేము మామూలుగా ఇంట్లో స్టవ్ మీదే కాదండి వీటిని చేసేది, కట్టెల పొయ్యి మీద వీటిని చేసి మీకు ఆర్డర్ అయితే పంపిస్తామండి. కట్టెల పొయ్యి మీద చేయడం వల్ల మంచిగా కరకరలాడుతూ చాలా బాగా వస్తాయండి టేస్టు. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. 1 కిలో రేషన్ బియ్యం తీసుకొని 2 సార్లు బాగా శుభ్రంగా కడిగి ఎండకు ఆరబోయాలండి. బియ్యము చక్కగా ఆరిపోవాలి, ఒకరోజు మొత్తం ఆరబెట్టుకోవాలండి. చూడండి ఇలాగ పొడి పొడిగా బియ్యం అనేది ఉండాలి. ఇప్పుడు ఇందులోకి 250 గ్రాముల శనగపప్పు అలాగే 250 గ్రాముల మినపప్పుని వేసుకోవాలి. ఇప్పుడు పిండిని పట్టించుకోవాలి. చూడండి, నేను గిన్నెకి వెళ్ళి పిండిని పట్టించుకొని వచ్చాను. ఒక బేసన్లో మనకి ఎంత కావాల్సి ఉంటే అంత పిండిని వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత ఉప్పుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా వంట సోడాను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అర చెంచా పసుపు అలాగే 2 చెంచాల కారం పొడిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల వాముని వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు తెల్ల నువ్వులని వేసుకోవాలి. నువ్వులు వేయడం వలన మంచి రుచి అనేది మురుకులకి వస్తుందండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు పిండిని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్ది అప్పటికప్పుడు పట్టి వేస్తే చాలా రుచిగా ఉంటుందండి. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్టు. ఎక్కడ అల్లం ముక్కలు ఉండకుండా చూసుకోవాలి, లేకపోతే జంతికల గొట్టంలోంచి జంతికలు అనేవి పడవండి. అందుకని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నీళ్ళని పోసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. ఇలాగా తగినన్ని నీళ్లు పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి.
చూడండి, ఇలాగ పిండిని బాగా కలుపుకోవాలండి.
ఇప్పుడు కట్టెల పొయ్యి మీద వీటిని చేస్తున్నామండి.
ఇప్పుడు పిండి కాసేపు పక్కన పెట్టుకుందాం.
మనం బయటికి వచ్చి కట్టెల పొయ్యిని మా అమ్మ అయితే
వెలిగిస్తుంది. చూడండి, పొయ్యి అయితే వెలిగించేసింది మా అమ్మ. ఇప్పుడు కడాయిలోకి డీప్ ఫ్రైకి ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యేలోపు పిండిని చేతితో కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలాగా సాఫ్ట్గా కలుపుకొని మురుకుల గొట్టంలోకి వేసుకోవాలి. చూడండి, వేసుకున్న తర్వాత గరిటె సహాయంతో ఇలాగా మురుకులని వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మురుకులని వేసుకోవాలండి. మా అమ్మ వేస్తుంది, నేను వీడియో తీస్తూ మురుకులని కాలుస్తున్నాను. ఇలాగ గరిటె సహాయంతో మురుకులు అనేది ఈజీగా వేసుకోవచ్చండి, చేయి కాలకుండా. ఇలాగా ట్రై చేయండి ఎప్పుడైనా. మామూలుగా స్టవ్ మీద కంటే ఇలాగా కట్టెల పొయ్యి మీదనే మంచి రుచిగా అలాగే క్రిస్పీగా కాలుతాయండి మురుకులు. రెండు వైపులా బాగా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేలాగా మురుకులని కాలనివ్వాలి. చూడండి, మంచి గోల్డెన్ కలర్లో ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మిగతా పిండిని కూడా ఇలానే చేసుకోవాలి. అంతేనండి, గుల్లగుల్లగా ఉండే మురుకులు రెడీ అయిపోయాయి. మీకు కూడా వీటిని ఆర్డర్ చేసుకోవాలనిపిస్తే పైన ఉండే స్క్రీన్ నెంబర్కి ఫోన్ చేసి ఆర్డర్ని ఇవ్వండి. ఇదే పద్ధతిలో సేమ్ ఇదే విధంగా మీకు కూడా చేసి మేము ఆర్డర్ అయితే పంపిస్తామండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరికొన్ని వీడియో చూడడానికి మా ఛానల్ని ఫాలో కండి. Thank you for watching.